Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాసిన లేఖపై పంచాయతీరాజ్ మంత్రి సీతక్క స్పందించి తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్కను కోరినట్లు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మునగాల మండల ముఖ్య కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ వెల్లడి. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ కల్పించిన మాదిరిగానే తెలంగాణ పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లోనూ వికలాంగులకు రిజర్వేషన్ కల్పించాలని తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాసిన లేఖపై తెలంగాణ పంచాయతీరాజ్ మంత్రి సీతక్క స్పందించి తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్కకు పలుసార్లు ప్రత్యేకంగా కలిసి తాను తన సంఘాల నేతలు విజ్ఞప్తి చేసినట్లు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడించారు. ఈ మేరకు ఆదివారం మునగాల మండలం కలకోవలో నిర్వహించిన సంఘం మునగాల మండలం ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో వికలాంగులకు అనేక హామీలు ఇచ్చి వికలాంగుల ఓట్లను కొల్లగొట్టి ముఖ్యమంత్రిగా గద్దెనెక్కిన రేవంత్ రెడ్డికి తెలంగాణలో ముప్పై లక్షల మంది వికలాంగులు బాధపడుతున్న బాధలు కనిపించకుండా పోవడం బాధాకరమని, తెలంగాణ వికలాంగులు పడుతున్న బాధలు చూసి తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు కె సెల్వ పెరంగతై తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమస్యల పరిష్కరించి వికలాంగులకు పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని తెలంగాణ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి లేఖ రాయడంతోనే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమస్యలు పట్టించుకొని అసమర్థ ముఖ్యమంత్రిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్రకు ఎక్కాడని తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు రాసిన లేఖను చూసైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన తీరు మార్చుకుని కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ ఎన్నిక మేనిఫెస్టో చెప్పిన విధంగా తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించడంతో పాటు అసెంబ్లీ ఎన్నికల సమయంలో వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చేందుకు వెంటనే ముందుకు రావాలని, ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచడంతో పాటు ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని, ఇందిరమ్మ ఇళ్లలో వికలాంగుల రిజర్వేషన్ అమలు చేయాలని, ప్రభుత్వ అధికారులను ఉద్యోగం నుంచి తొలగించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంఘం మునగాల మండల అధ్యక్షుడు గోపిరెడ్డి మదన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి, సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్యబాబు, సంఘం జిల్లా యువజన విభాగం నాయకులు గుండె శివకుమార్, జిల్లా ఉపాధ్యక్షులు మున్నా మధు యాదవ్, సంఘ మహిళా నాయకురాలు పాలబిందెల శ్వేత, తూర్పాటి చిన్న వెంకన్న, పెద్ద వెంకన్న, భువనగిరి భద్రయ్య, బండారు నాగరాజు, మద్దెల గోపయ్య తదితరులు పాల్గొన్నారు.
మంది వికలాంగులకు రాజకీయ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. డెబ్బై ఎనిమిది ఏళ్ల నుంచి కూడా మీ సకలాంగుల పాలకుల చేత వంచితబడినటువంటి సామాజిక వర్గం మా వికలాంగుల సామాజిక వర్గం. మీ కాంగ్రెస్ పార్టీ, మీ రాహుల్ గాంధీ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిండు. కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ పార్లమెంట్ స్థానాలు వస్తే ఖచ్చితంగా వికలాంగులకు తెలంగాణలో కూడా పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పారు. ఇవాళ పూర్తి స్థాయిలో మీకు ప్రభుత్వం ఉన్నది, మెజార్టీ ఉన్నది. ముఖ్యమంత్రి గారు నన్ను గోచిన రూపాయి లేదని మీరు పోయాల్సిన అవసరము లేదు, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, దీనికి ఆర్థిక వనరులు కూడా అవసరం లేదు మాకు. ఎందుకంటే మా రాజకీయ రిజర్వేషన్ కల్పించే అంశం పది నిమిషాలు మీరు కేబినెట్ లో చర్చించి చట్టం చేస్తే సరిపోతుంది. ఈ చట్టం చేయడానికి పైసా ఖర్చు కూడా లేదు. తెలంగాణలో పదమూడు వేల మంది పురుష వికలాంగులకు, పదమూడు వేల మంది మహిళా వికలాంగులకు రాజకీయ అవకాశాలు వచ్చి రేపు ఇరవై ఆరు వేల మంది వికలాంగులు ప్రజాప్రతినిధులు ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచన చేసి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు మరి చొరవ చూపాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి, పెద్దలు మా నల్గొండ సీనన్న గారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత వారు అనేక సార్లు విజ్ఞప్తి చేశారు, మేము అనేక సార్లు విజ్ఞప్తి చేసినాం. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం గురించి పొన్నం ప్రభాకర్ గారికి అనేక వినతి పత్రాలు ఇచ్చినాం. ఇలా మేము సమస్యల మీద వినతి పత్రాలు ఇస్తుంటే ఆ వినతి పత్రాలు చెత్తబుట్టలు వేసేటటువంటి ప్రభుత్వం ఎక్కువ ఉన్నది, కానీ సమస్యలు పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ గారిని చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నేర్చుకోవాలి. ఇంకొక విచిత్రకరమైనటువంటి విషయం ఏంటంటే తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేఖ రాసిండు, వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో మీరు రిజర్వేషన్ ఇవ్వండి, మనం కాంగ్రెస్ పార్టీ చెప్పిందని చెప్పేసి తమిళనాడు పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి లేఖ రాసినా కానీ ఇంతవరకు చలనం లేదు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి దగ్గరికి వెళ్ళి మా వికలాంగులు గోడు చెప్పినాం, అయ్యా ఇది మా పరిస్థితి, మీ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారని చెప్పేసి ఆ మేనిఫెస్టోకు సంబంధించినటువంటి విషయాలు కూడా వారికి చూపిస్తే నీ ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తానన్నారు. మరి ఆ లేఖ ఎడిపోయిందో ఆయన ఎడిపోయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి. దయచేసి తెలంగాణ రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు వారికి కూడా చెప్తున్నాం, పక్కనున్న రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు లేఖలు రాసి మన తెలంగాణ రాష్ట్ర ఇజ్జత్ తీసేటటువంటి ప్రయత్నం చేయమాకండి. మీ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణలో కూడా వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నాయి. ప్రతి గ్రామాలలో కూడా మాలాంటి నాయకులు కూడా చోటా లీడర్లు, రాజకీయ నాయకులు, అధికార పార్టీ అని చెప్పేసి పెత్తనం జలాయిస్తూ మరి ఇచ్చలవిడిగా కూడా దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ వికలాంగుల మీద కూడా దాడులు చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం తెచ్చింది దేనికనంటే వికలాంగులు ఎవరైనా అవమానపరిచినా కించపరిచినా వికలాంగుల హక్కుల చట్టం సెక్షన్ నైన్టీ టూ ప్రాతిపదికన అనేకమైనటువంటి మరి ప్రాతిపదిక కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో తెచ్చింది. కాబట్టి ఆ చట్టం అమలుకు కూడా సీతక్క గారు చొరవ చూపాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందిస్తారని మేము భావిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి తక్షణమే త్వరలోనే అన్ని వికలాంగుల సంఘాలతో, అన్ని రాజకీయ పార్టీలతో అఖిలపక్ష సమావేశం నిర్వహించి స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు మరి మున్సిపల్ ఎన్నికల్లో కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకొని ఇలా ఆర్థిక వనరులు సరిపోవట్లేదు అని చెప్తున్నారు. మీరే ఎన్నికల సమయంలో తెలంగాణలో ఆర్థిక పురోగాభివృద్ధి సాధిస్తాం, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాం, తెలంగాణకు పెట్టుబడులు తీసుకొస్తాం, తెలంగాణ పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాం అని చెప్పేసి మీరే అమలు కానటువంటి హామీలను మీరు ఇచ్చారు. ఇలా అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇలా మమ్మల్ని నమ్మించి మా గొంతు కోసేటటువంటి ప్రయత్నం చేస్తే మేము కూడా సహించబోం. పెద్ద ఎత్తున భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆరు వేలు పింఛన్ ఇచ్చేంత వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం.
ఆత్మగౌరవం కోసం రాజ్యాధికారంలో మాకు వాటా కల్పించేంత వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం. ఆర్టీసీ మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చారు. వికలాంగులకు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అడ్డంకులు, రాష్ట్ర ప్రభుత్వాన్ని పెద్దగా వచ్చి బర్డెన్ పడేది కూడా ఏం లేదు. కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ప్రభుత్వం కృషి చేయకుంటే పెద్ద ఎత్తున భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్.